నమస్కారము. ఈరోజు మనం తెలుగు భాష వర్ణాలు గురించి తెలుసుకుందాం. తెలుగు భాషలోని వర్ణాలను మూడు విధాలుగా విభజించారు. అవి: ఒకటవది అచ్చులు, రెండవది హల్లులు, మూడవది ఉభయాక్షరాలు. ఒకటవది అచ్చుల గురించి తెలుసుకుందాం. అచ్చులు అంటే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. అచ్చులు హ్రస్వాలు, దీర్ఘాలు అని రెండు విధాలు. హ్రస్వాలు గురించి తెలుసుకుందాం. ఒక మాత్రా కాలంలో ఉచ్చరించే అచ్చులను హ్రస్వాలు అంటారు. మాత్ర అంటే కన్ను రెప్పపాటు కాలం. అవి అ, ఇ, ఉ, రు, ఏ, ఓ. దీర్ఘాలు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే అచ్చులను దీర్ఘాలు అంటారు. అవి ఆ, ఈ, ఉ, ఏ, I, O, ఔ. ధన్యవాదములు.
ఏంటి ఏం చేస్తున్నావు?